ఉన్నాము దొమ్మేటి కంచి కాదు, పత్తిని శుభ్రంగా ఉంచుకున్నాం. ఒక మాట చెప్పింది, ఎందుకంటే మేము ప్రతి విషయంలో ముందు ఉంటాము. మేము మా సొంతంగా డబ్బులు ఖర్చు చేసి ఎన్నో చేసాము. ఇప్పుడు మేము చేసిన సేవకి కన్నబాబు గుర్తించి మమ్మల్ని కన్నబాబు గారి ఇంటికి రప్పించి మమ్మల్ని జాగ్రత్తగా మీరు చేయాలని చెప్పారు. అది కాదు, ఇక్కడ మీకు ఒక విషయం చెప్తున్నాను, మా వ్యక్తిగతం కాదు. ఇప్పుడు వరకు మనకు కూడి పెట్టింది ఎవడో జగన్మోహన్ రెడ్డి, అమ్మ ఒడి అన్ని వేసాడు. ఇప్పుడు ముగ్గురు కూటమి ఉన్నారు. పవన్ కళ్యాణ్ పెడతాడు, లేకపోతే చంద్రబాబు పెడతాడు, లేకపోతే మోడీ పెడతాడంటే మీరు నమ్ముతారా? నమ్ముతారా మీరు చెప్పండి? అది పెట్టేవాడు పెడతాడు, మళ్ళీ పెట్టడా? అది గుర్తుంచుకుని కన్నబాబు గారికి సున్ని గారికి ఓటేసి జగన్మోహన్ రెడ్డి సీఎం చేయని కోరుకున్నాను. నేను ఎక్కువ మాట్లాడకూడదు. అదే.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా, వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు, కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే. వచ్చాడు జగనన్నొచ్చాడు, వచ్చాడు.